దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దుఃఖము పోయి సంతోషము వచ్చినటువంటి నెల. దుఃఖములో ఉన్నారా, బాధలో ఉన్నారా, ఇబ్బందిలో ఉన్నారా, ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నప్పటికీ కూడా ఈ నెలలో మీరు సంతోషపడేటటువంటి నెలగా ఉంటుంది. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ఇక్కడ ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనం నుండి మనం చూసినట్లయితే, ఈ యొక్క యూదులకి జరిగినటువంటి ఆ యొక్క ఘోరమైనటువంటి కార్యము, హామాను యూదులందరినీ చంపాలని ఆయన చూస్తూ ఉంటాడు. గొప్ప పన్నంగం పండి ఉన్నాడు. అప్పుడు ఈ యొక్క మొర్దెకై ఆ ఎస్తేరు దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్తుంది. చూడండి, వాక్యం సెలవిస్తుంది నాలుగో వచనం నుండి చూసినట్లయితే, రాజు బంగారు దండమును ఎస్తేరు తట్టు చాపెను. ఎస్తేరు లేచి రాజు ఎదుట నిలిచి, రాజవైన తమకు సమ్మతి అయిన ఎడలను తమ దృష్టికి నేను దయ పొందిన దాననై, రాజవైన తమ ఎదుట ఈ సంగతి యుక్తంగా తోచిన ఎడలను, తమ దృష్టికి నేను ఇంపైన దానినైన ఎడలను, రాజువైన తమ సకల సంస్థానముల నుండి యూదులను నాశనము చేయవలనని హమ్మోదాతు కుమారుడైన అగాగీయుడగు హామాను రాయించిన తాకీదుల చొప్పున జరగకుండునట్లు వాటిని రద్దు చేయుటకు ఆజ్ఞయుడి అని చెప్పేసి అని ఆమె రాజుతో మనవి చేసుకుంటూ ఉంది. చూడండి, అక్కడ జరిగినటువంటి అద్భుతం ఏంటిదంటే, రాజు అడుగుతున్నాడు, ఏం కావాలి, ఏం జరగాలి నీకు అని చెప్పి. నా జనుల మీదకి కీడు రాబోవు కీడును నా వంశం యొక్క నాశనమును చూచి నేను ఎలాగూ సహింపగలనని మనవి చేసుకుంది రాజుకి. దేవుడు ఎప్పుడైతే చూడండి అక్కడ కార్యము, రాజుకు ఆ రాణి ఎప్పుడైతే మనవి చేసుకుందో, నీకు సమ్మతి అయితే, నీ యందు నేను దయ పొందిన దాననైతే, ఎంత తగ్గించుకుంటుందండి. నేను రాణిని కదా, నేను నీ భార్యని కదా అని గర్వంగా రాజు దగ్గర మాట్లాడడం లేదు. ఆమె ఎంతగా తగ్గించుకుంటుందంటే, ఆమె దేవుని బిడ్డలారా, నీ యందు నేను దయ పొందిన దాననైతే, నీ సమ్మతి అయితే, మీకు ఇష్టమైతే నా వంశపు వారికి రాబోవు కీడు నుండి నా వారిని తప్పించుము, రక్షించుము అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంది. అప్పుడు వెంటనే రాజు చేసినటువంటి అద్భుతమైన కార్యము చూడండి అక్కడ ఎనిమిదవ వచనంలో, అయితే రాజు పేరిట వ్రాయబడి రాజు ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడును మార్చజాలడు. ఎంత చక్కని యొక్క మాట అక్కడ దేవుడు ఆ రాజు ద్వారా రాయించి ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఏడో వచనంలోకి వచ్చేసరికి, రాజైన అహష్వేరోషు రాణి అయిన ఎస్తేరునకు యూదుడైన మొర్దెకైని ఇలాగు సెలవిచ్చెను, హామాను ఇంటిని ఎస్తేరునకిచ్చి ఉన్నాను, అతడు యూదులను హతము చేయుటకు ప్రయత్నించినందున అతడు ఉరి కొయ్య మీద ఉరి తీయబడెను. ఎవరి నిమిత్తమై ఈ యొక్క ఉరికొయ్య దా దా నాటబడిందో అదే ఉరికొయ్య మీద హామాను ఉరి తీయడం జరిగింది. దేవుని బిడ్డలారా, నీ యందు నేను దయ పొందిన దానను, నీ సమ్మతి అయితే నా మాట ఆలకించుమని చెప్పి ఆమె తగ్గించుకొని దీనురాలుగా ఆమె అడిగినప్పుడు రాజు ఆమె విషయంలో సహాయము చేశాడు. రాబోవు కీడును వారికి రాకుండా సంతోషాన్ని, మహా ఆనందమును ఆ వారి యొక్క వంశపు వారికి కలగజేసి ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఎస్తేరు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి కూడా మనం చూసినట్లయితే, రాజు రాణి అయిన ఎస్తేరుతో యూదులను షూషను కోట యందు ఐదు వందల మందిని హామాను యొక్క పది మంది కుమారులను బొత్తిగా నాశనం చేసి ఉన్నారు. రాజు యొక్క కొదవ సంస్థానములలో వారు ఏమి చేసి ఉందురో, ఇప్పుడు నీ మనవి ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. నీవు ఇంకను అడుగునదేది? అది దయచేయబడునని సెలవీయగా. ఎంత అద్భుతమండి! ఇంకా ఏదైనా మిగిలి ఉందా అని చెప్పేసి అన్నప్పుడు ఎస్తేరు ఆ యొక్క హామాను యొక్క కుమారులు శేషము లేకుండా వారిని నాశనం చేయమని కోరింది. హామాను యొక్క పది మంది కుమారులను కూడా ఊరికొమ్మకి వారు ఉరి తీయడం జరిగింది. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియజెప్పేది ఏంటిదంటే, మీరు ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నప్పటికీ, ఎలాంటి భయంకరమైన పరిస్థితులను మీరు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా దేవుని దగ్గర మీరు దయ పొందినటువంటి పరిస్థితులుగా ఉన్నప్పుడు దేవుడు మీ యందు కనికరపడి జాలిపడి మీరు ఏదైతే దేవుని దగ్గర మీరు విజ్ఞాపన చేస్తున్నారో, మొరపెడుతూ ఉన్నారో దానికి జవాబు మీకు ఇస్తాడు దేవుని బిడ్డలారా. ఎస్తేరు తల్లిదండ్రులు లేనిది, తన పినతండ్రి దగ్గర ఆమె బ్రతికింది. ఆమె ఈరోజు ఆమె స్థాయి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంది. అలాంటి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా తను గర్వించకుండా రాజు దగ్గర తగ్గించుకొని తన విన్నపము తెలియజేసే విధానమును బట్టి వారికి ఉన్నటువంటి శత్రుశేషమును కూడా లేకుండా వారు అక్కడ రాజు హతము చేయించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ స్థితిని బట్టి నువ్వు గర్విస్తున్నావేమో, నీ హోదాను బట్టి నువ్వు గర్విస్తున్నావేమో, కానీ నీ దేవుడైన నీ రాజు దగ్గర, నీ యేసు రాజు దగ్గర వచ్చినటువంటి నీ యేసు దగ్గర, రానయ్యున్నటువంటి నీ రాజు దగ్గర నువ్వు తగ్గించుకొని నీకే సమస్య అయితే ఉంటుందో ఆ సమస్యని నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన నీ సమస్యని తీసివేసి, నీ కీడును తీసివేసి ఆయన నీకు జయమును అనుగ్రహింపజేస్తాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, నీకున్నటువంటి నీ శత్రువులని ఆయన నశింపజేస్తూ ఉంటాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ఇక్కడ. దేవుని బిడ్డలారా, ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనములో దేవుడు ఇలాగున మాట్లాడుతూ ఉన్నాడు. రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను. అది శుభదినమని విందు చేసుకొనిరి. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమండి! ఈ యొక్క చట్టము ఎప్పుడైతే వచ్చిందో యూదులకి ఆనందము సంతోషము అనేది కలిగింది. అది శుభదినమని విందు చేసుకొనిరి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. శుభదినమును ఆయన నీకు ఇవ్వడానికి అయినా నీ కొరకు వచ్చి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే దుఃఖము పోయి సంతోషము వచ్చిన నెల, శుభదినము వచ్చినటువంటి ఈ నెలలో నీ జీవితము సంతోషంగా ఉండాలని, నీ కుటుంబము సంతోషంగా ఉండాలని, నీ బంధువులు, నీ ఆత్మీయులు, నీ వంశపు వారందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ క్రిస్మస్ దినాలలో నీ దేవునికి నీవు మొర్రపెట్టు. నీ ప్రార్థన ఆలకించువాడు నీకు కూడా ఈ యొక్క శుభదినమును ఇచ్చేవాడుగా ఉంటాడు. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారో వచనము. మరియు యూదులకు క్షేమమును ఆనందమును సంతృష్టియు ఘనతయు కలిగెను. అటువంటి క్షేమము ఆనందము మీకు మీ కుటుంబానికి కలుగునుగాక. ఆమేన్.